అంతర్జాతీయ స్థాయిలో మళ్ళీ అమరావతి మీద కుట్ర జరుగుతోంది. రాజధాని నిర్మాణం జరగకుండా అడ్డుకోవడానికి మళ్ళీ ప్రయత్నాలు జోరందుకుంటున్నాయి. 2015-19 మధ్యలో ఈ ప్రయత్నాలకి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన వాళ్ళు మళ్ళీ రంగంలోకి దిగారు. ప్రపంచ బ్యాంకు రుణాన్ని అడ్డుకోవడానికి మళ్ళీ కుట్రలు మొదలుపెట్టారు. గుర్తు తెలియని వ్యక్తుల నుంచి ఈ నెల 18న ప్రపంచ బ్యాంకుకి ఆకాశరామన్న ఫిర్యాదు వెళ్ళింది. గతంలో అమరావతికి వ్యతిరేకంగా కీలక పాత్ర వహించిన సెన్ఫా అనే ఢిల్లీ బేస్డ్ ఎన్జిఓ బహిరంగంగానే అమరావతిని మళ్ళీ అడ్డుకోవడానికి సంసిద్ధమవుతోంది. ఇంకోవైపున ప్రపంచవ్యాప్తంగా ఉండే ఎన్జిఓలను సమాయత్తం చేసి 170 సంస్థల పేరుతోటి అమరావతికి ప్రపంచ బ్యాంకు తక్షణం ఆర్థిక సాయాన్ని నిలిపేయాలి అనేటువంటి ఒక మెమోరాండాన్ని ఇప్పించారు. ప్రపంచ బ్యాంకు, ఏడీబీ కలిసి అమరావతి నిర్మాణానికి 13,500 కోట్లు ఇవ్వడానికి ముందుకొచ్చిన విషయం తెలుసు మనకి. దీన్ని అడ్డుకోవడానికి పాత ఎత్తులే మళ్ళీ వేస్తున్నారు. రాజధాని నిర్మాణానికి భూ సమీకరణ చేయడం చట్టవిరుద్ధం. రైతులను బెదిరించి భయపెట్టి సంతకాలు చేయించుకున్నారు. దానివల్ల అక్కడ ప్రజలు జీవన భృతి కోల్పోయారు. ఆహార భద్రతకి విఘాతం కలుగుతోంది. పర్యావరణ, సామాజిక, ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి అని పాడిందే పాడరా అన్నట్టు మళ్ళీ మొదలుపెట్టారు. రైతులతో అర్థవంతమైన చర్చలు జరపలేదు. సమాచారాన్ని గోప్యంగా ఉంచుతున్నారు. పనిచేసే కార్మికుల సంక్షేమం పట్టించుకోవడం లేదు. ఇట్లాంటి ఆరోపణలు మళ్ళీ మొదలుపెట్టారు. గతంలో ఎట్లాగైతే ఆరోపణలు చేసి అమరావతి సాకారం కాకుండా చేయడానికి ప్రయత్నించారో అలాంటి ప్రయత్నాలే ఇప్పుడు మళ్ళీ ఊపందుకున్నాయి. భారత న్యాయ వ్యవస్థ తీర్పులకు వ్యతిరేకంగా, ప్రజాహితానికి విరుద్ధంగా అమరావతి నిర్మాణం కోసం రుణం అందజేయడానికి ప్రపంచ బ్యాంకు ముందుకు రావడాన్ని ఖండిస్తున్నాం అని చెప్పి ఈ సెన్ఫా అంటే సెంటర్ ఫర్ ఫైనాన్షియల్ అకౌంటబిలిటీ అనే ఢిల్లీ బేస్డ్ ఎన్జిఓ తాజాగా ఒక ప్రకటన జారీ చేసింది. బ్యాంకు ఎందుకు రుణం ఇవ్వకూడదో వాళ్ళు చెప్పిన రెండు కారణాలు: కోర్టు తీర్పులకి వ్యతిరేకంగా, అలాగే రైతుల ఆకాంక్షలకి ప్రయోజనాలకి విరుద్ధంగా అట. ఈ రెండు కూడా ఎంత వక్రీకరణలో ప్రత్యేకంగా చెప్పనక్కర్లా. ల్యాండ్ పూలింగ్ చట్టవిరుద్ధం అని ఏపీ హైకోర్టు ప్రకటించింది అని చెప్పి సెన్ఫా ఈ ప్రకటనలో రాసింది. ఇంతకంటే వక్రీకరణ భూప్రపంచంలో మరొకటి ఉండదు. అమరావతి ఏకైక రాజధాని, జగన్ తెచ్చిన 3 రాజధానుల చట్టం చెల్లదు, రైతులకు ఇచ్చిన హామీల ప్రకారం అమరావతిలో మౌలిక వసతులు కల్పించాలి అని 2022 మార్చిలో ఏపీ హైకోర్టు తీర్పు విస్పష్టంగా ప్రకటించింది. ఇందులో ఎక్కడా ల్యాండ్ పూలింగ్ చట్టవిరుద్ధం అని చెప్పి హైకోర్టు చెప్పలా. ల్యాండ్ పూలింగ్ చేయొద్దని 1600 రోజుల పాటు అమరావతి రైతులు ఆందోళన చేశారట. 500 క్రిమినల్ కేసులు పెట్టినా తగ్గలేదట. ఇది ఇంకొక ఘోరాతి ఘోరమైన వక్రీకరణ. అమరావతి రైతులు అంత సుదీర్ఘంగా ఆందోళన చేసింది మాతో చేసుకున్న ఒప్పందం ప్రకారం అమరావతి నిర్మాణాన్ని నిర్ణీత కాల వ్యవధిలో పూర్తి చేయాలి అని. ఈ విషయం ఆంధ్రప్రదేశ్లో తెలియని వ్యక్తి ఉండడు. ల్యాండ్ పూలింగ్కి అమరావతి రైతులు వ్యతిరేకమైతే జగన్ తీసుకొచ్చిన మూడు రాజధానుల చట్టానికి స్వాగతం పలికేవాళ్ళు. రైతుల ఆందోళన అంతా కూడా మూడు రాజధానుల ప్రతిపాదనకి వ్యతిరేకంగానే జరిగింది. అమరావతే ఏకైక రాజధానిగా ఉండాలి అనే డిమాండ్తో జరిగింది. అయినా నిస్సిగ్గుగా పచ్చి అబద్ధాలతోటి సెన్ఫా ఈ ప్రకటనని విడుదల చేసింది. గతంలో ఇదే విధంగా ప్రపంచ బ్యాంకు సాయం అందకుండా ఉండటానికి ఎంత పెద్ద ఎత్తున తెర వెనక ప్రయత్నాలు జరిగినాయో నా పుస్తకం అమరావతి వివాదాలు వాస్తవాలులో వివరించా. ఈ పుస్తకానికి కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాను. ఆధారాలతో సహా అన్ని వివరాలు తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ఈ పుస్తకాన్ని చదవచ్చు. అమరావతిలో భూసేకరణను వ్యతిరేకించిన అతి కొద్ది మంది రైతులను అడ్డుపెట్టుకొని వాళ్ళ పేరుతోటి, అట్లాగే స్వచ్ఛంద సంస్థల పేరుతోటి, పర్యావరణ పరిరక్షణ పేరుతోటి, పేదలకు జీవించే హక్కు పేరుతోటి ప్రపంచ బ్యాంకుని వీళ్ళంతా కూడా ఊపిరాడనీయకుండా చేయగలిగారు. అప్పట్లో దాదాపు 3 ఏళ్ల పాటు ప్రాజెక్టుకి సాయం అందకుండా ఈ ఒత్తిడి కొనసాగింది. ఫిర్యాదులను పరిష్కరించే దిశగా ఏపీసీఆర్డీఏతో కలిసి ప్రపంచ బ్యాంక్ యాజమాన్యం అంటే మేనేజ్మెంట్ ఒకవైపు పనిచేస్తున్నా కూడా ఎప్పటికప్పుడు వీళ్ళు కొత్త ఫిర్యాదులతోటి దండెత్తడం, మళ్ళీ వాటిని లోతుగా అధ్యయనం చేయాల్సి రావడం, ఇట్లా నెలలు నెలలు గడిచిపోయినాయి. ప్రపంచ బ్యాంకు స్థాయిలో ఈ లోన్ని అడ్డుకోవడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయో అన్నింటినీ అప్పట్లో పూర్తిగా వినియోగించుకున్న వైనాన్ని బట్టి చూస్తే ఈ ఫిర్యాదులు గుప్పించిన వ్యక్తుల వెనక పెద్ద తలకాయలే ఉన్నాయి అనే అభిప్రాయం కలగక మానదు. ఇప్పట్లాగానే అప్పుడు కూడా ఫిర్యాదు ఇచ్చిన వాళ్ళు తమ పేర్లని బయట పెట్టవద్దు అని చెప్పి కోరారు. ఇటువంటి ఫిర్యాదుల్ని వరల్డ్ బ్యాంక్ పరిభాషలో రిక్వెస్ట్ అని, ఇట్లా ఫిర్యాదు చేసిన వాళ్ళని రిక్వెస్టర్స్ అని అంటారు. ఇటువంటి ఫిర్యాదులను పరిశీలించడానికి ప్రపంచ బ్యాంకులో ఇన్స్పెక్షన్ ప్యానల్ IP అని ఉంటుంది. వీళ్ళిచ్చిన రిపోర్ట్ ఆధారంగా ప్రపంచ బ్యాంకు ఫైనల్గా నిర్ణయాన్ని తీసుకుంటుంది. అమరావతి విషయంలో ఆరోపణల మీద వచ్చిన వివరణని పరిశీలించినటువంటి ఇన్స్పెక్షన్ ప్యానల్ అమరావతిలో తీసుకుంటున్న కొన్ని చర్యలు ఫిర్యాదుదారులు లేవనెత్తినటువంటి ఈ అంశాల పరిష్కార దిశగా ఉన్నాయి. అందువల్ల 6 నెలల తర్వాత అమరావతిలో ఇన్స్పెక్షన్ అవసరమా లేదా అనేది నిర్ణయిస్తాము అని చెప్పింది. చెప్పిన ప్రకారం 2018 జూన్లో ఇన్స్పెక్షన్ ప్యానల్ తన రెండో రిపోర్టుని అలాగే తన రికమెండేషన్ని బ్యాంక్ మేనేజ్మెంట్కి పంపింది. అమరావతి నిర్మాణానికి సంబంధించి సామాజిక ఆర్థిక ప్రభావం, పేదలకు జీవనాధారం, పర్యావరణ పరిరక్షణ మొదలైనటువంటి అనేక అంశాల మీద నిపుణుల సలహాల మేరకి ప్రభుత్వం అట్లాగే ఏపీసీఆర్డీఏ రకరకాల చర్యలు చేపట్టాయి. ఇవన్నీ ఒక కొలిక్కి రావడానికి సమయం పడుతుంది కనుక మరొక 9 నెలల తర్వాత ఈ ఫిర్యాదులకు సంబంధించి ఒక నిర్ణయానికి రావడం ఉత్తమం అని చెప్పి ఇన్స్పెక్షన్ ప్యానల్ అప్పట్లో సిఫార్సు చేసింది. ఈ తతంగం అంతా నడుస్తున్న కాలంలో అంటే 2016 నుంచి 2018 వరకు ప్రపంచ బ్యాంక్ అధికారులు అమరావతిని సందర్శించటం, అమరావతిని వ్యతిరేకించే వాళ్ళు ఈ అధికారులను కలిసి ఫిర్యాదుల పేరుతోటి ఒత్తిడి తీసుకురావడం జరుగుతూనే ఉంది.
ఈ ఫిర్యాదుల్ని, డిమాండ్లని ఎప్పటికప్పుడు ఏపీసీఆర్డీఏ దృష్టికి ప్రపంచ బ్యాంక్ ప్యానల్ తీసుకురావడం, వాటికి తగిన పరిష్కారాలు వెతకడం అనే ప్రక్రియ నిరంతరం జరుగుతూనే ఉంది. ఇంత పెద్ద ఎత్తున భూసేకరణ కార్యక్రమం గతంలో ఎన్నడూ ఎక్కడా జరగలేదు. ఈ పద్ధతి ద్వారా ఒక సరికొత్త రాజధాని నిర్మించే ప్రతిపాదన గనక అమరావతిలో విజయవంతమైతే మున్ముందు ఈ విధానం ఒక ఆదర్శ విధానంగా నిలబడగలదు అని చెప్పి ప్రపంచ బ్యాంక్ ఇన్స్పెక్షన్ ప్యానల్ కూడా భావించింది అప్పట్లో. ఇంత భారీగా భూసేకరణ జరుగుతున్న ఈ ప్రాజెక్టులో వేలాది మంది ప్రభావితం అవుతారు కాబట్టి సహజంగానే అనేక అనేక సమస్యలు ఉంటాయి. అయితే ఇన్స్పెక్షన్ ప్యానల్ దృష్టికి తీసుకొచ్చిన చాలా అంశాల్లో వాస్తవం లేదు అని చెప్పి ప్రపంచ బ్యాంక్ మేనేజ్మెంట్ వాళ్ళ పరిశీలనలో కనుక్కున్నారు. ఉదాహరణకి రైతుల దగ్గర నుంచి భూసేకరణ పేరుతోటి బలవంతంగా భూములు లాక్కున్నారు అనేటువంటి ఆరోపణ అప్పటికి ఇప్పటికీ చేస్తూనే ఉంటారు ఇది. ఇప్పుడు తాజాగా సెన్ఫా కూడా అదే చేస్తుంది మళ్ళీ. అప్పటి ప్రతిపక్షం వైసీపీ వాళ్ళ సొంత మీడియాతో పాటు చాలామంది వ్యక్తులు, సంస్థలు, కొంతమంది రైతులు కూడా ఈ ఆరోపణ చేశారు. ఈ అంశం మీద పదే పదే ఇన్స్పెక్షన్ ప్యానెల్ ముందు ఫిర్యాదులు రావడం, ప్యానెల్ సూచన మేరకి బ్యాంక్ యాజమాన్యం దర్యాప్తు చేయడం జరిగింది. ఇందుకోసం బ్యాంకు నియమించినటువంటి ఎక్స్పర్ట్ కానీ లేక బ్యాంకు వాళ్ళు నియమించినటువంటి ఎన్జిఓ కానీ వీటిని స్టడీ చేయడానికి ఇదిగో ఇట్లా భూసేకరణ బలవంతంగా జరిగిన దృష్టాంతాలు లేవు అని చెప్పి అమరావతిలో రైతులతో విస్తృతంగా మాట్లాడిన తర్వాత స్పష్టం చేశారు. అమరావతిలో ఆదివాసులు లేక మూలవాసులు అంటే ట్రైబల్స్ అన్నమాట ఉన్నారు. అటువంటి సందర్భంలో ప్రపంచ బ్యాంకు పాటించాల్సిన నిబంధనల్ని ఈ ప్రాజెక్టుకి వర్తింపజేయాలని చెప్పి ఫిర్యాదుదారులు కోరారు. ఎందుకు? తద్వారా ఇంకా కాంప్లికేట్ చేయొచ్చు ఈ ప్రాజెక్టుని. నిజానికి అమరావతిలో వేళ్ల మీద లెక్కించదగినంత మంది కూడా ట్రైబల్స్ లేరు. ఇక ఆహార భద్రతకు సంబంధించి చేసిన ఫిర్యాదులు వాస్తవం కానే కాదు. అమరావతిలో పండించేది ఎక్కువగా వ్యాపార పంటలే అని చెప్పి ప్యానెల్ కూడా గ్రహించింది. ఇట్లా రకరకాల ఆటుపోట్ల నడుమ ప్రపంచ బ్యాంకు 2018 నాటికి ప్రాజెక్టుని మదింపజేసి 2019 జనవరి నాటికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో రుణానికి సంబంధించిన చర్చలు మొదలుపెట్టింది. అయినా ఆగని ఫిర్యాదుల వరద కారణంగా ఏపీసీఆర్డీఏ, వరల్డ్ బ్యాంకు మధ్య కట్టల కట్టల కరస్పాండెన్స్ జరిగింది. ప్రాజెక్టును వ్యతిరేకించే వాళ్ళు ఏ స్థాయిలో ఒత్తిడి తీసుకొచ్చారంటే, ఇన్స్పెక్షన్ ప్యానల్ తరఫున ప్రపంచ బ్యాంకు నుంచి విజయవాడ వచ్చినటువంటి ప్రతినిధుల్ని ఉక్కిరి బిక్కిరి చేశారు. వాళ్ళు గనక వాళ్ళ వాదనకి, అంటే అమరావతికి వ్యతిరేక వాదనకి అనుకూలంగా ఉండరేమో అనుకుంటే వ్యక్తిగత ఆరోపణలతోటి పిటిషన్ తయారు చేసి వరల్డ్ బ్యాంకుకి పంపించారు. దీంతో అమరావతి ప్రాజెక్టు వ్యవహారాన్ని ముట్టుకోవాలి అంటే ప్రపంచ బ్యాంకు అధికారులు భయపడిపోయారు. ఈ రాష్ట్రంలో రాజకీయ వైరం ఏ స్థాయిలో ఉందో, ఎంతవరకు వెళతారో వాళ్ళకి అర్థమైంది. జెఫ్రీ పేన్ అని చెప్పి వరల్డ్ బ్యాంకు తమ ప్రతినిధిని 2018లో అమరావతికి పంపి ఒక రిపోర్ట్ తెప్పించుకుంది. ఆయన అమరావతికి అనుకూలంగా రిపోర్ట్ ఇచ్చారు. అయినా వరల్డ్ బ్యాంక్ రకరకాలుగా వచ్చిన ఒత్తిడిని తట్టుకోలేకపోయింది. ఈ ప్రాజెక్ట్ అమలుకు సంబంధించి అనేక సవాళ్లు ఉన్నాయి, అందువల్ల ఈ ప్రాజెక్టు వల్ల హాని జరగగలదు అన్న ఆరోపణల్ని మరింత లోతుగా దర్యాప్తు చేయాలి అని చెప్పి ప్రపంచ బ్యాంక్ ఇన్స్పెక్షన్ ప్యానల్ 2019 మార్చిలో సిఫార్సు చేసింది. ఇంతలోనే 2019 ఏప్రిల్ మే నెలలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఓడిపోవడం, వైసీపీ ప్రభుత్వం పెద్ద మెజారిటీతో అధికారంలో రావడం జరిగింది. ఆ వెంటనే జూలై నెలలో అమరావతి ప్రాజెక్టు నుంచి విరమించుకుంటున్నట్టుగా ప్రపంచ బ్యాంక్ ప్రకటించింది. రైతులకి పరిహారం, పునరావాసం విషయంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది, అందువల్లనే అమరావతికి రుణం ఇవ్వకుండా ప్రపంచ బ్యాంకు వెనక్కి తగ్గింది అని చెప్పి కొన్ని పత్రికలు అట్లాగే అమరావతి వ్యతిరేకులు కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఈ సెన్ఫా కూడా అప్పట్లో ఇదిగో ఈ ఆరోపణ కారణంగానే రుణం ఆగిపోయింది అని చెప్పి హర్షాతిరేకాలు వ్యక్తం చేసింది. వాస్తవానికి అమరావతి పట్ల వైసీపీ ప్రభుత్వం నిరాసక్తత, వ్యతిరేకత వల్లనే అంతర్జాతీయ సంస్థలు అప్పట్లో వెనక్కి వెళ్ళినాయి. అంతే తప్ప తమంతట తాముగా ప్రపంచ బ్యాంక్ అప్పట్లో విత్డ్రా అవ్వల. అయినా అమరావతి మీద గుడ్డి వ్యతిరేకత వల్ల మీడియాలో కూడా ఈ రకమైన వక్రీకరణ జరిగింది. ఎన్నిసార్లు అడిగినా జగన్ ప్రభుత్వం సమాధానం చెప్పలేదు. దానివల్ల ప్రపంచ బ్యాంక్ వెనక్కి వెళ్ళింది. అయినా కూడా అమరావతిలో ఏవో ఉల్లంఘనలు జరిగినాయి, వాటి కారణంగానే రుణం ఇచ్చే ప్రతిపాదన నుంచి ప్రపంచ బ్యాంకు ఉపసంహరించుకున్నది అని చెప్పి ఒక అభిప్రాయం ఇప్పటికే బలంగా ఉంది. ఏ రైతులు స్థానికుల ప్రయోజనాల కోసం అని చెప్పి ప్రపంచ బ్యాంకును బెదరగొట్టారో ఆ రైతులు, ఆ అమరావతి ప్రజలు మాత్రం ఆనాడు తీవ్ర నిరాశకు గురయ్యారు. అధికార వైసీపీ వర్గం ఈ పరిణామాన్ని సహజంగానే ఆహ్వానించింది. వీళ్లతో పాటు నిధులు ఆగిపోవడాన్ని హర్షించిన వాళ్ళల్లో చెప్పుకోదగ్గ వాళ్ళు ముంబై కేంద్రంగా పనిచేసేటువంటి National Alliance for People's Movement Medha పాట్కర్కి చెందింది, ఆంధ్రప్రదేశ్కి చెందిన మానవ హక్కుల సంఘం, అట్లాగే మనం మాట్లాడుకుంటున్న సెంటర్ ఫర్ ఫైనాన్షియల్ అకౌంటబిలిటీ. ఏదైనా ప్రాజెక్టుకి ఆర్థిక సాయం అందజేయాలంటే ప్రపంచ బ్యాంకు అంతర్గతంగా విధించుకున్నటువంటి అనేక నిబంధనలు పాటించాలి. రైతులు, పేదల హక్కుల్ని కాపాడడం, ప్రాజెక్టుల కింద నిర్వాసితులకి తగినంత పరిహారం చెల్లించడం, పర్యావరణానికి నష్టం కలిగించకుండా చూడడం, ప్రాజెక్టు బాధితులు తమ ఇబ్బందుల్ని చెప్పుకోగలగడం, వాళ్ళకి రావాల్సిన ప్రయోజనాలన్నీ దక్కడం, ఇట్లాంటివన్నీ కూడా ప్రాజెక్టు అమలులో పాటించాలి అన్నది ప్రపంచ బ్యాంకు షరతుల్లో ఒకటి. ప్రాజెక్టులో అమలవుతున్న విధానాలు ప్రపంచ బ్యాంకు రూపొందించిన షరతులకు అనుగుణంగా ఉంటేనే ఈ ఆర్థిక సాయం లభిస్తుంది. ఈ నిబంధనలు ఉల్లంఘిస్తున్నారని చెప్పి బాధితులు ప్రపంచ బ్యాంకుకి ఎప్పుడైనా ఫిర్యాదు చేయొచ్చు. ఇందుకోసం ప్రపంచ బ్యాంకులో నేను ఇంతకుముందు చెప్పినట్టు ఒక ఇన్స్పెక్షన్ ప్యానల్ ఉంటుంది. నిధులు విడుదల చేసే అధికారం బ్యాంకు యాజమాన్యానిది, అంటే బ్యాంక్ మేనేజ్మెంట్ది. అయితే ప్రాజెక్టు సక్రమంగా బ్యాంకు నిబంధనలకు అనుగుణంగా అమలవుతోందా లేదా అని పర్యవేక్షించే బాధ్యత మాత్రం ఇన్స్పెక్షన్ ప్యానెల్కు ఉంటుంది. ప్రాజెక్టు బాధితులు గట్టిగా పట్టుబడితే ప్రాజెక్టు ప్రాంతానికి ప్రపంచ బ్యాంకు తమ ఇన్స్పెక్షన్ బృందాన్ని క్షేత్రస్థాయిలో అధ్యయనం చేయడానికి పంపొచ్చు. రైతులు లేకపోతే నిర్వాసితుల హక్కులకి భంగం కలగకుండా ఉండటానికి ప్రపంచ బ్యాంకు స్వయంగా విధించుకున్న షరతులు ఇవి. ఈ షరతులకు లోబడి ప్రాజెక్టు లేకపోతే ఆర్థిక సాయాన్ని నిలిపేయాల్సి ఉంటుంది. ఇవన్నీ సామాన్య రైతులకు తెలియడానికి అవకాశం లేదు. ప్రపంచ బ్యాంకులో ఎన్ని విభాగాలు ఉంటాయో, ఎవరు నిధులు విడుదల చేస్తారో, ఎవరికి ఫిర్యాదు చేస్తే ప్రాజెక్టుకి డబ్బు రాకుండా అడ్డుకోవచ్చో ఎంతో కొంత చదువుకున్న వాళ్ళకు కూడా అవగాహన ఉండదు. కానీ అమరావతి విషయంలో దీన్ని వ్యతిరేకించిన కొంతమంది రైతుల పేరుతోటి మొత్తం ప్రపంచ బ్యాంకు వ్యవస్థనే ఆంధ్రప్రదేశ్ రాజధాని విషయంలో అతలాకుతలం చేయగలిగారు. అది వాళ్లే స్వయంగా చేయగలిగారా, లేకపోతే వాళ్ళకి పుష్కలమైన ఆర్థిక వనరులు, రాజకీయ మద్దతు, శ్రేయోభిలాషుల తోడ్పాటు ఉండటంతోనే ఈ బృహత్ కార్యాన్ని చేపట్టగలిగారా అనేది ఈ మొత్తం వ్యవహారం నడిచిన విధానాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. రాజధాని కోసం తమ భూముల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బలవంతంగా లాక్కుంటోంది అని అమరావతికి చెందిన నలుగురు రైతులు 2017 మే 25వ తేదీన ప్రపంచ బ్యాంక్ ఇన్స్పెక్షన్ ప్యానెల్కి ఫిర్యాదు చేశారు. 2 రోజుల తర్వాత అంటే మే 27వ తేదీన మరికొంతమంది రైతులు అంతకుముందు చేసిన ఫిర్యాదుకి మద్దతు తెలుపుతూ ఇంకో ఉత్తరం రాశారు. అక్కడి నుంచి అమరావతికి చిక్కులు మొదలైనవి. సెంటర్ ఫర్ ఫైనాన్షియల్ అకౌంటబిలిటీ అని నేను గతంలో చెప్పినటువంటి సంస్థ, ఢిల్లీకి చెందిన సంస్థ, వీళ్ళు అమరావతిలో ప్రపంచ బ్యాంక్ ప్రాజెక్టు అమలు కాకుండా ఉండటానికి, అట్లాగే నిధులు రాకుండా అడ్డుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేశారో చెప్పలేం. అవి చాలా పెద్ద స్థాయిలో ఉన్నాయి ఆ ప్రయత్నాలు. ఆంధ్రప్రదేశ్లో బలమైన రాజకీయ ఆర్థిక శక్తుల సహాయ సహకారాలు లేకుండా అమరావతిలో కొద్దిమంది రైతులతోటి కలిసి సిఎఫ్ఏ వాళ్ళు ఇంత ప్రభావవంతంగా అమరావతికి సంబంధించి ప్రపంచ బ్యాంకు ముందరకాళ్ళకి బంధాలు వేశారు అని చెప్పి భావించలేం. ఈ సందర్భంలో సిఎఫ్ఏ రూపొందించినటువంటి ఒక కరపత్రం, ఒక పాంఫ్లెట్ అమరావతికి చాలా నెగిటివ్గా ఉంది. ఈ సంస్థకి నేను 2021 డిసెంబర్లో నా Amaravati Vivadalu Vastavalu పుస్తకం రాసే సందర్భంలో వివరణ కోరుతూ లేఖ రాశా. ఆ లేఖకి వాళ్ళు సమాధానం ఇవ్వాల. కింద డిస్క్రిప్షన్లో ఆ లేఖ ప్రతిని కూడా చూడొచ్చు మీరు. అదట్లా ఉంచితే అమరావతి ప్రాజెక్టుకి ఎట్టి పరిస్థితుల్లో రుణం ఇవ్వద్దు అని చెప్పి ప్రపంచ బ్యాంక్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లకి 2017 నవంబర్లో 46 మంది ప్రజా సంఘాలు, పౌర సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, పర్యావరణ పరిరక్షణ సంస్థలు పేరుతోటి ఒక లేఖ అందింది. రైతుల భూముల్ని బలవంతంగా లాక్కున్నారు, పర్యావరణాన్ని సర్వనాశనం చేస్తున్నారు అని చెప్పి ఎప్పట్లాగే లేఖలో ఆరోపించారు. ఈ లేఖ రాసిన వాళ్ళల్లో మేధా పాట్కర్, ఈఏ శర్మ, ఆంధ్రప్రదేశ్ మానవ హక్కుల సంఘం ప్రతినిధులు, ఇంకా ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక స్థానికంగానేమో రాజధాని ప్రాంత రైతుల సమాఖ్య, పీపుల్స్ వాచ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనే పేరుతోటి అప్పుడే ఏర్పడ్డ కొన్ని సంస్థలు అమరావతి వ్యతిరేక ప్రచారాన్ని ముందుండి నడిపించినాయి. వైసీపీ ప్రభుత్వం అమరావతిని సగంలో వదిలేసి అటు వ్యవసాయ భూమిని పనికి రాకుండా చేసి, ఇటు పర్యావరణానికి ప్రమాదం కల్పిస్తూ, ప్రజాధనాన్ని పెద్ద ఎత్తున వృధా చేస్తూ 2019-24 మధ్య రైతుల్ని నట్టేట ముంచినా కూడా వీళ్ళెవ్వరూ అభ్యంతరం తెలపలేదు, ఎవరికీ లేఖలు రాయలేదు. అమరావతిలో భూసేకరణకు రైతులంతా వ్యతిరేకంగా ఉన్నారు, వాళ్ళ నుంచి బలవంతంగా భూములు లాక్కున్నారు. ఈ ఆరోపణ అప్పటి నుంచి ఇప్పటి వరకు రిపీటెడ్గా చేస్తూనే ఉన్నారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కులస్తుల మద్దతుతోటి రాజధాని నిర్మిస్తున్నారు, అమరావతి భూకంపాల జోన్లో ఉంది, అమరావతిలో రాజధాని నిర్మిస్తే అక్కడ పర్యావరణం చిన్నాభిన్నమవుతుంది, ఇట్లా అబద్ధాలు, అర్ధసత్యాలు, కొన్ని నిజాలు కలగలిసిన సమాచారాన్ని ప్రజల్లోకి వదలడంలో వీళ్ళందరికీ గణనీయమైన పాత్ర ఉంది. ఇవన్నీ అంటే ఈ ప్రచారాలన్నీ కూడా ప్రధానంగా ప్రపంచ బ్యాంకు రుణాన్ని అడ్డుకోవడానికి చేసిన ప్రయత్నాలు. కానీ ఇవే ఆరోపణలను ఆయుధంగా చేసుకొని తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ అమరావతి మీద యుద్ధం ప్రకటించగలిగింది. రాజకీయ దురుద్దేశంతో వైసీపీ ప్రభుత్వం ఈ పనికి పూనుకున్నా కూడా ఈ చర్యలకి విశ్వసనీయత కల్పించడంలో ఈ ఎన్జిఓల పాత్రని తక్కువగా అంచనా వేయలేం. అయితే ఇంత చేసినా కూడా ప్రపంచ బ్యాంకు అమరావతి విషయంలో వెనక్కి వెళ్ళాల. వీళ్ళందరి ప్రచారానికి ఒత్తిడికి తలొగ్గి తన నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలా. అయితే కావాల్సిన కార్యం గంధర్వులే తీర్చినట్టుగా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో వాళ్ళ కోరిక సఫలమైంది. చివరిదాకా అంటే 2018 వరకు ప్రపంచ బ్యాంకు అమరావతి ప్రాజెక్టుకి సుముఖంగానే ఉంది. కొద్దిమంది రైతుల పేరుతోటి కొన్ని సంఘాలు లేవనెత్తిన డిమాండ్లని సాధ్యమైనంత వరకు తీర్చి ప్రాజెక్టుని ముందుకు తీసుకువెళ్ళాలి అనేటువంటి ఆలోచనతోనే ప్రపంచ బ్యాంకు ఉంది. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రాజెక్టుని వద్దు అని చెప్పి అనుకున్నందువల్లే ప్రపంచ బ్యాంకు వైదొలిగింది, కానీ ఎన్జిఓలు తీసుకొచ్చినటువంటి ఒత్తిడి మూలంగా కాదు. అయితే ఈ ప్రాజెక్టు వ్యతిరేకులు అడుగడుగున అడ్డుపుల్ల వేయడం వల్ల నష్టం జరగలేదు అని కాదు. అమరావతిలో రోడ్లు, అలాగే వరద నిరోధక చర్యలు, అలాగే మౌలిక సదుపాయాల కల్పనని దాదాపు 3 ఏళ్లకు పైగా ఆలస్యం చేయడంలో ఈ సంఘాలన్నీ విజయం సాధించాయి అని చెప్పొచ్చు. ఆ తర్వాత జగన్ వచ్చి మరో 5 ఏళ్లు రాజధానిని మూలన పెట్టాడు. అమరావతిలో అనుకున్నంత వేగంగా రాజధాని పనులు జరగడం లేదు అని చెప్పి అప్పట్లోనే సాధారణ ప్రజానీకంలో కూడా చాలా అసంతృప్తి నెలకొన్న మాట వాస్తవం. ప్రపంచ బ్యాంకు సాయాన్ని అడ్డుకోవడానికి తెర వెనక జరిగిన ప్రయత్నాలు ఈ జాప్యానికి కారణాల్లో ఒకటే అని చెప్పి చాలామందికి ఇప్పటికీ తెలియదు. రాజధాని పనులు ఆలస్యం కావడం వల్ల చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి రాజకీయంగా కూడా చాలా నష్టం జరిగింది. రాష్ట్రంలో అభివృద్ధి వేగం మందగించడానికి కూడా కారణమైంది. ప్రపంచ బ్యాంకు నిధులు కనుక అనుకున్న ప్రకారం వచ్చుంటే పనులు సత్వరం జరిగేవి. అమరావతి రైతులు, రైతు కూలీలతో పాటు రాష్ట్రంలో అన్ని వర్గాలకు కూడా వ్యాపార ఉపాధి అవకాశాలు చాలా పెరిగేవి. రాజధాని అంశం ఈ మధ్య వరకు రావణ కష్టంలాగా రగిలేది కాదు. ఇప్పుడు ఇన్నాళ్ళకి అన్నీ సర్దుకుంటున్నాయి అనుకుంటున్న వేళ అమరావతి సాకారం అవుతోంది, ఏపీకి రాజధాని ఏర్పడుతోంది అని ఊపిరి పీల్చుకుంటున్న సమయంలో ఇప్పుడు మళ్ళీ ఈ శక్తులన్నీ బుసలు కొడుతున్నాయి. ఒకవైపు ఈఏ శర్మ, హరగోపాల్ లాంటి ప్రభావశీలురు అమరావతి మీద మళ్ళీ బురద జల్లడం మొదలుపెట్టారు.
మరొక వైపున గుర్తు తెలియని వ్యక్తుల పేరుతోటి అమరావతికి సాయం చేయొద్దు అని చెప్పి ఆకాశరామన్న లేఖలు వెళ్తున్నాయి. ఇంకోవైపున 17 దేశాల నుంచి 177 మంది వ్యక్తులు, ఎన్జిఓలు అమరావతికి తక్షణమే ప్రపంచ బ్యాంకు తాము ఇవ్వదలుచుకున్న రుణాన్ని నిలిపేయాలని చెప్పి ఉత్తర్వు రాశారు. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రజలు ఈ వినాశకర శక్తుల పట్ల, వాళ్ళ కుయుక్తుల పట్ల జాగరూకతతో లేకపోతే అమరావతిని మళ్ళీ రావణ కాష్టం చేస్తారు. History repeats itself, first as a tragedy, second as a farce అని కార్ల్ మార్క్స్ చెప్పింది అమరావతికి వర్తిస్తుంది. 2019లో అమరావతి సాకారం కాకపోవడం విషాదం. ఇంకోసారి ఈ ప్రహసనం జరిగితే ఇక ఆంధ్రప్రదేశ్ ప్రజలకి భవిష్యత్తు లేదు.